నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి అఖండ విజయం సాధించడంతో ఇటు సినీ ప్రముఖులు కావచ్చు, ఇటు రాజకీయ ప్రముఖులు కావచ్చు, వాళ్ళ నుంచి శుభాకాంక్షలు అయితే పార్టీకి వెల్లువెత్తుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మరి నిన్న పార్టీ మెజారిటీ తర్వాత ఆర్జీవీ కూడా ఒక ట్వీట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మరి మొన్నటి వరకు ఆయన వైసీపీని సమర్థించిన ఆయన మరి నిన్న టీడీపీ విజయానికి శుభాకాంక్షలు చెబుతూ ఒక ట్వీట్ అయితే చేశారు. మరి ఈ రోజుకి ఈ రోజు జూనియర్ ఎన్టీఆర్ కూడా ఇందాక ఆ మరి టీడీపీ అఖండ మెజారిటీ సాధించినందుకు కృతజ్ఞతలు చెబుతూ మరి ఆ పార్టీలో పోటీ చేసినటువంటి తన కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు చెబుతూ మరి ట్వీట్ అయితే చేశారు. మరి ఈ ట్వీట్ ని ఎలా చూడొచ్చు, దీనికి ఉన్న మీనింగ్ ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political analyst K V Prasad గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, నిన్న చూస్తే ఆర్జీవీ ఆర్జీవీ మొన్నటి వరకు మరి వైసీపీకి అనుకూలంగా సినిమాలు తీస్తూ వాళ్ళని ప్రభావితం చేసి ఓట్లు పడే విధంగా చేశారు అని ఒక రూమర్ అయితే బయట ఉంది, ఒక వార్త అయితే. అయితే మరి నిన్న టీడీపీ గెలవగానే ఆయన టీడీపీకి శుభాకాంక్షలు చెబుతూ ట్వీట్ చేశారు. మరి ఈ రోజు జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఆ ట్వీట్ చేయడం జరిగింది, వాళ్ళ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు చెబుతూ మెజారిటీ వచ్చినందుకు గాను. సో ఎలా చూడొచ్చు అంటారు సార్ ట్వీట్లో వెళ్ళి?
ఇప్పుడు ఆర్జీవి ట్వీట్ చేశారంటే ఓకే, అది ఎవరైనా సరే శత్రువు అయినా కూడా శత్రువు ఒక విజయాన్ని అది మనం అభినందించడం అనేది మన సంస్కారం. ఇప్పుడు బేసిక్గా అతను డైరెక్టర్ కాబట్టి అతను సినిమాలు తీయడం, డైరెక్షన్ చేయడం అతను వృత్తి ప్రవృత్తి కాబట్టి అది ఓకే. కానీ ఏంటంటే మరీ కాంట్రవర్సీగా ఉండకుండా, మరీ ఎదుటి వ్యక్తుల యొక్క మానహారణం చేయకుండా, వాళ్ళ ఇమేజ్ని దెబ్బతీయకుండా, ఏదో ఒక పార్టీకి లబ్ధి చేకూరాలి, ఎదుటి వ్యక్తిని, ఎదుటి వ్యక్తి చేసిన గొప్పతనాన్ని, ఎదుటి వ్యక్తి చేసిన కృషిని, ఆయనకున్న ఎక్స్పీరియన్స్ని, ఆయన అంతకుముందు ఈ నలభై ఏళ్ళుగా రాష్ట్రానికి ఏం చేశాడు, దానివల్ల ఎంతమంది లబ్ధి పొందారు, ఇవన్నీ కూడా పరిగణలో తీసుకుని ఒక సినిమా తీసే ముందు ఆ స్క్రిప్టు అంతా కూడా చదివి ఈ కాంట్రవర్సీస్ అవన్నీ కూడా ఉంటే కూడా అన్నీ కూడా రిమూవ్ చేసేసి దాన్ని ఒక న్యూట్రల్గా తీయడం అనేది ఒక సభ్యత సంస్కారం అమ్మ. కాస్త ఆర్జీవీ ఏంటంటే నేర్చుకోవాల్సింది ఏంటంటే అది మాత్రం నేర్చుకోవాలి. సో మరీ అది ఎదుటి వ్యక్తుల్ని మానహారణం చేసి కేవలం వన్ సైడ్ లబ్ధి పొందడం కోసం కొంతమంది వ్యక్తులు ప్రేరేపించిన విధంగా, కొంతమంది వ్యక్తులు ప్రోత్సహించిన విధంగా సినిమాలు తీయడం అనేది మాత్రం అది హర్షణీయం కాదు, అభినందనీయం కూడా కాదు. సో ఎనీవే అటువంటి కాంట్రవర్సీలకి కేంద్ర బిందువైన ఆర్జీవీ కూడా బయటకు వచ్చి హుందాగా ఒక ట్వీట్ చేసి అభినందించడం అది నిజంగానే అభినందనమైనది. అదేవిధంగా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా జూనియర్ ఎన్టీఆర్ కూడా కూడా ఇది కూడా ఒక అభినందనీయం. ఎందుకంటే ఇన్ని రోజులుగా వీళ్ళ కుటుంబాల మధ్య ఏదో సఖ్యత లేదని, ఏదో జరుగుతుందని ఈ విధంగా ప్రజల మధ్య నానా రకాలుగా నానుడి జరుగుతున్నది. సో దానికి ఒక విధంగా ఇది ఒక తెరవేసిందని అనుకుందాం ఇది. సో డెఫినెట్గా ఇది ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ, ఎన్టీ రామారావు గారు పార్టీ కాబట్టి ఆ పార్టీ నుంచి ఎంతోమంది నాయకులు, అంటే దీన్ని తెలుగుదేశాన్ని ఒక ఫ్యాక్టరీ అంటారు.
అవును.
సో ఈ ఫ్యాక్టరీ నుంచి ప్రొడ్యూస్ అయిన వాళ్ళు చాలామంది చూసాం. ఇక్కడ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కానీ, ఇట్లు రేవంత్ రెడ్డి గారు కూడా సీఎం అవడం జరిగింది. అలాగే బాబు గారు కూడా సీఎం అయ్యారు. సో రేపొద్దున ఫ్యూచర్లో లోకేష్ గారు సీఎం అవుతారు, లేకపోతే ఇంకో నెక్స్ట్ జనరేషన్లో ఇంకో జనరేషన్ ఇంకొక ఇంకొక వ్యక్తి కూడా సీఎం అవడానికి ఛాన్స్ ఉంది. అంటే ఇక్కడ ఆ ఎబిలిటీ, ఆ క్యాపబిలిటీ, ఆ యొక్క స్ట్రెంగ్త్, స్టామినా బట్టి డెఫినెట్గా ఆ కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా అవడానికి ఛాన్స్ ఉంది. సో కాబట్టి డెఫినెట్గా ఏంటంటే ఈ ప్రజలు ఏ విధంగా అయితే ఈ రోజున టీడీపీ కావాలని కోరుకున్నారో, ఏ విధంగా అయితే ప్రజలు వచ్చి టీడీపీని కాపాడుకున్నారో మనందరం చూసాం. సో ఇటువంటి సామాన్యులందరూ కూడా ఎంతోమంది సమిధులయ్యారు పార్టీ కోసం. ఈ యొక్క ఐదేళ్లలో జరిగిన ఈ యొక్క రావణ రాజ్యంలో, ఈ యొక్క ఏదైతే దాష్టికంలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతోమంది ఆస్తులు కోల్పోయారు, ఎంతోమంది తమ విలువైన కాలాన్ని కూడా కోల్పోయారు. ఈ రోజున చూస్తే ప్రపంచ దేశాల నుంచి కూడా, దేశ విదేశాల నుంచి, ప్రపంచ దేశాల నుంచి కూడా అసలు ఆంధ్ర రాష్ట్రంతో సంబంధం లేకుండా, ఆంధ్ర రాష్ట్రం వలన వాళ్ళకి ఒక రూపాయి ఆదాయం లేకుండా కూడా కేవలం ఆ మాతృభూమి మీద, ఆ గడ్డ మీద ఉన్న ప్రేమతోటి, అనురాగంతో ఇంతమంది వచ్చి ఏ విధంగానైనా సరే ఈ యొక్క జగనాసురుడి హస్తాల నుంచి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్ర సంపదని కాపాడాలని ఏ విధంగా పోరాటం చేశారు, ఏ విధంగా ఆరాటపడ్డారు మనందరం చూసాం.
అవును.
సో ఈవెన్ పక్క రాష్ట్రాల నుంచి కానీ ఉద్యోగ చిన్న చితగా ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు దేశ విదేశాల నుంచి ఎన్ని లక్షల మంది వచ్చి ఓటింగ్ చేశారో మనంతా చూసాం. సో అంత మండు టెండలో, అంత ఉక్కబోతలో కూడా ఉదయం ఆరు నుంచి నైట్ పన్నెండు, ఒంటి గంట, రెండింటి వరకు నిలబడి అంత ఓపికగా ఓట్లు వేశారంటే వాళ్ళ కసి, వాళ్ళ యొక్క ధైర్యాన్ని, ప్లస్ వాళ్ళ యొక్క చొరవని మనమంతా కూడా అభినందించాలి.
అవును.
సో డెఫినెట్గా ఎంత అరాచకం జరుగుతున్నట్టు ఈ విధంగా సినిమా ఇండస్ట్రీని కూడా అతను ఎంత ఇబ్బందులు పెట్టాడో చూసాం.
అవును.
పాపం ఇంతమంది ఇటు మహేష్ బాబు గారు కానీ, ప్రభాస్ కానీ, రాజమౌళి గారు కానీ, చిరంజీవి గారు కానీ, ఇంకా ప్రముఖులు చాలామంది కూడా వాళ్ళకున్న సమస్యల దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా బిహేవ్ చేశాడు, చిరంజీవి గారు మీరు తల్లి లాంటి వారు ఈ రాష్ట్రానికి కాబట్టి మాకు న్యాయం చేయండి అని ఆయన అంత పెద్ద మెగాస్టార్ అయ్యుండి కూడా రెండు చేతులు జోడించి నమస్కరించినప్పుడు కూడా కనీసం నమస్కరించిన వ్యక్తికి ప్రతి నమస్కారం చేయాలనే సభ్యతా సంస్కారం లేకుండా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు కానీ, వాళ్ళని కావాలని చెప్పి ఎక్కడి నుంచో వన్ కిలోమీటర్ తన ఇంటి వరకు కార్లు ఎక్కడో ఆపించి నడిపించిన విధానం కూడా చూస్తే కూడా చాలామంది నొచ్చుకున్నారు, చాలామంది హృదయాలు గాయాలు పడ్డాయి, అభిమానులు గాయాలు.
అవును.
సో రాష్ట్రంలో ఈ ఐదేళ్లలో జరిగిన ల్యాండ్ శాండ్ వైన్ మాఫియాలో కానీ ఎంతమంది టీడీపీ కార్యకర్తలు కానీ ఏ విధంగా బాధపడ్డారు, ఏ విధంగా అనుభవించారు, ఎంతమంది ఆస్తులు కోల్పోయారు, ప్రాణాలు కోల్పోయారు, ఈ యొక్క లిక్కర్ వలన, ఈ ఇలీగల్ లిక్కర్ వలన ఎన్ని పుస్తకాలు పసుపుతాళ్ళు తెగిపోయినాయో మనం అన్నీ చూసాం. సో డెఫినెట్గా ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి కాబట్టి, ప్లస్ ఎన్టీ రామారావు గారి పేరుతోటి, ఎన్టీ రామారావు గారి అంశతో పుట్టి ఈ రోజున ఒక మంచి నటుడిగా ఆయన పేరు తెచ్చుకున్నారు కాబట్టి ఆయన కూడా ఈ విజయంలో పాలు పంచుకుని కాస్త వెలుగెత్తి ఆయన గొంతు కూడా వినిపించి కాస్త ముందుగానే స్వరం వినిపించి పార్టీకి అండదండలుగా ఉండుంటే చాలా బాగుంటుంది. సో మధ్యలో చాలా జరిగినాయి, మరి మరి ఎందుకో తెలియదు. అంటే ఇప్పుడు ప్రపంచం అనేది ఒక గ్లోబల్ విలేజ్ అయిపోయింది కాబట్టి ఒకప్పుడు ల్యాండ్ లైన్ ఉన్న స్థానంలో నేను ఏదో out of station, out of country అనుకుంటే కూడా ఒక అర్థం ఉండేది. సో ఇప్పుడు అలా కాదు కదా, మా అరచేతిలోనే ప్రపంచం అంతా ఉన్నది కాబట్టి ఇటు వాళ్ళ మేనత్తని భువనమ్మ గారిని వాళ్ళు అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో కౌరవ సభలో ఏ విధంగా అవమానించినప్పుడు కానీ, యాభై మూడు రోజులు అన్యాయంగా Chandrababu నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు కానీ, ఈ విధంగా రకరకాల సంఘటనలు జరిగినప్పుడు ఇటు లోకేష్ బాబుని ఇబ్బంది పెట్టినప్పుడు కానీ, ఇటు Pawan Kalyan గారిని ఇబ్బంది పెట్టినప్పుడు కానీ, సో ఒక పార్టీ యొక్క స్థాపించిన ఒక మహానాయకుడి యొక్క మనవడిగా ఆయన ఉనికితో, ఆయన పునికితో, ఆయన యొక్క ఆశీస్సులతో, ఆయన యొక్క అంశతో, ప్లస్ ఆయన పేరు పెట్టుకున్న వ్యక్తి కాబట్టి కాస్త ముందుగానే స్పందించి ఈ చారిత్రాత్మకమైన విజయంలో ఈయన కూడా పాలు పంచుకుని ఉంటే కూడా ఈయన కూడా చరితార్థుడు అయ్యాడు అనేది ఒక భావన. సరే, ఎనీవే ఇప్పటికైనా ఆయన మరి ఈ విధంగా రావడం అనేది నిజంగానే ఇది ఒక అభినందనీయం. సో డెఫినెట్గా ఇది వాళ్ళ పార్టీ కాబట్టి సో ప్రతి విషయంలో కూడా వాళ్ళు అడుగు ముందే ఉండాలి. కాబట్టి ఈ రోజున సామాన్యులు ఏ విధంగా అయితే పోరాటం చేశారు చూశారు కదా, మొత్తం ఈ రోజున జరిగిన యుద్ధం ఇటు Pawan Kalyan గారికి జగన్కి కాదు, ఇటు బాబు గారికి ఇటు జగన్కి కాదు, ఇటు బీజేపీ నాయకులకి జగన్కి కాదు, కేవలం జనాలకి జగన్కి మధ్య జరిగిన పోరాటంలో జనాలు ఏ విధమైన రిజల్ట్ ఇచ్చారు, జనాలు ఏ విధమైన తీర్పు ఇచ్చారు వాళ్ళ ఓటు ద్వారా మనం చూసాం. అంత విర్రవీగిన జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డికి ఆ మధ్యలో ఐదు తీసేసి వన్ ప్లస్ వన్ రెండు మాత్రం మిగిల్చారు. సో చివరికి సో ఎనీవే సో ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో కానీ ఇటు రకరకాలుగా ఎన్నో ఊహాగానాలు జరుగుతూ ఉన్నాయి, ప్రజల మధ్య ఎన్నో చర్చలు జరుగుతున్నాయి. ఎక్కడ కూడా జూనియర్ ఎన్టీఆర్ ఉలుకు పలుకు లేదు, ఏంటి పార్టీ గురించి కానీ పార్టీ రాష్ట్రంలో జరుగుతున్న వీటి మీద ఆయన ఇక్కడ స్పందించట్లేదు అన్నారు. సో ఎనీవే ఈ రోజున పేరు పేరున వారు వీళ్ళందరి పేర్లు ఉద్ఘాటిస్తూ ఆయన వీళ్ళందరినీ అభినందించడం, సో నిజంగానే ఇది ఒక శుభ పరిమాణం. బహుశా రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినప్పుడు అందరూ ముందుకు వస్తారేమో.
రైట్.
సో ఎనీవే లేట్ అయినా కానీ ఈ విధంగా లేటెస్ట్గా జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ముందుకు వచ్చి ఈ విధంగా అభినందించడం నిజంగానే అభినందనీయం. So so all the best junior N T R.
చూద్దాం. Right sir, thank you so much.
నమస్తే.